Very good evening, very good evening.
Very good evening అండి. ఏంటి మీ వెర్షన్ ఏంటి జరుగుతున్న అంశం? ఇది ఇక్కడితో ఆగేలా లేదు, ఇంకా ముందుకు వెళ్తున్నది రోజు రోజుకి.
Yeah, ఆయన ముందు యా ముందుగా నైన్టీ నైన్ వీక్షకులకి, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న సోదరులకి సోదరిమణులకి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ నమస్తే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాదృచ్ఛికంగా ఒక మాట మాట్లాడారు. అనవసరంగా ఆ టాపిక్ వచ్చింది తప్ప అదేదో ఇంటెన్షనల్గా తెలంగాణని కించపరచాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో పవన్ కళ్యాణ్ గారు ఉండరు నిజం చెప్పాలంటే.
అవును.
ఎందుకంటే పొద్దున్నే బయలుదేరి తెలంగాణ నుంచి బయలుదేరి మళ్ళీ సాయంత్రానికి తెలంగాణ వెళ్ళే వ్యక్తి ఆయన. రెండోది ఆయన వ్యాపారాలు కానివ్వండి, ఆయన కుటుంబ సభ్యులు కానివ్వండి, మొత్తం అంతా కూడా హైదరాబాద్ తెలంగాణతో కూడినటువంటి ఒక డెవలప్మెంట్, ఆయన ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడే ఉండేటువంటి ఒక పరిస్థితి. అలాంటి వ్యక్తి ఇంటెన్షనల్గా తెలంగాణని కించపరుస్తాడని ఎవరు అనుకోరు. అది ఏంటంటే ఆ స్పీచ్ ఫ్లోలో ఆయన ఆ మాట దొర్లింది, దాన్ని పెద్దగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఈ వివాదానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి చిన్న విషయానికి కూడా ఒక లెటర్ హెడ్ వదులుతూ ఉంటారు. ఆ పార్టీకి ఉన్నటువంటి ఒక అలవాటు అది. ఒక లెటర్ హెడ్ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద వచ్చినా లేదా ఇలాంటి పొరపాటు ఏదైనా, ఆయనేమి ఫక్తు రాజకీయ నాయకుడేం కాదు, కొత్తగా పాలిటిక్స్లోకి వచ్చి డిప్యూటీ సీఎం అయ్యి కొత్తగా అడ్మినిస్ట్రేషన్లోకి వచ్చినటువంటి వ్యక్తి. సో ఎవరి దగ్గర నుంచి పొరపాట్లు ఏం జరగవచ్చు. ఇప్పుడు తెలంగాణలో రోజుకొకళ్ళు మాట్లాడుతున్నారు, అధికార పక్షం మాట్లాడుతున్నారు, ముందుగా ప్రతిపక్షం మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారని వీళ్ళు కొత్తగా ఎమ్మెల్యేలైన వ్యక్తులు కూడా వాళ్ళు గొంతు తెరిచి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. Why because ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా అన్నట్లయితే ఈ స్థాయిలో రిటాలియేషన్ ఉంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయొచ్చు అనేది ఒక అవకాశంగా తీసుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ హెడ్ ద్వారానో లేదా స్వయంగానో పార్టీ ప్రతినిధుల ద్వారానో ఒక చిన్న మాట ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి అని అంటే దానికి ఫుల్ స్టాప్ పడుతుంది. సో ఈ చిలికి చిలికి గాలివాన అయ్యి రేపొద్దున మళ్ళీ ఇంకో పది మంది అటు మాట్లాడి మళ్ళీ దాన్ని సమర్థించే విధంగా ఇటు మాట్లాడి వీటన్ని.
అంటే వెంకటేష్ గారు ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు కొన్ని బయటలు వినిపిస్తాను ఒకసారి. అసలు తెలంగాణ మీద ఆయన భావజాలం కానీ ఆయన కానీ ఎలా ఊగిపోతుంటారో ఒకసారి చూడండి.